కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. నాతో పాటు సంఘం రాష్ట్ర కోశాధికారి ఎస్ జ్యోతి బసు, రాష్ట్ర నాయకులు నాగరాజు గారు, ఇతరులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత పది రోజులుగా జరుగుతున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె విజయవాడలో ఇరవై ఎనిమిది రోజులుగా జరుగుతుంది. పారిశుద్ధ్య కార్మికులు గత ఏడు రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. విజయవాడలో ఇప్పటికీ పది రోజులు దాటిపోయింది. ఈ పోరాటం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ మెడలు కొంతమేరకు వంచగలిగాం. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు మాత్రం పాక్షికంగా పెరిగాయి. ఇది మా సంఘం యొక్క అభిప్రాయం. వాస్తవానికి మేము ముప్పై ఆరు జీవో ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రయత్నం చేశాం. సమరశీలంగా పోరాటాలు జరిగాయి. అనేక పట్టణాల్లో జనజీవనం స్తంభించింది. నీళ్లు, కరెంటు ఆగిపోయాయి, చెత్త పేరుకుపోయింది, డ్రైనేజీ కాలువలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ప్రభుత్వం కొంత మీనమేషాలు లెక్కిస్తూ చివరికి నిన్న నూట ఇరవై నాలుగు జీవోని జారీ చేశారు. కానీ అందులో మేము అడిగిన జీతాలు ఇవ్వలేదు. అయినా కొంతమేరకు జీతాలు పెంచారు. కొన్ని అవకాశవాద సంఘాలు, స్వార్థపరులు ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అడిగి చివరికి ఎంతో కొంత పెంచండి అని కాళ్ళ బేరానికి వెళ్ళారు. వీళ్ల కాళ్ళ బేరం వల్ల ఈరోజు కార్మికులకి పాక్షిక విజయం మాత్రమే లభించింది. ఈ పాక్షిక విజయంతో పాటు మిగతా డిమాండ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా కొంత కాలయాపన చేసింది. వాస్తవానికి జీతాలు కూడా ఏడాది పాటు వాయిదా వేయాలని మమ్మల్ని మూడో తారీఖు మంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారు జీతాలు లేవు, డబ్బులు లేవు, మున్సిపాలిటీలు అప్పుల్లో ఉన్నాయి కనుక ఒక ఏడాది పాటు ఆగండి అని అడిగారు. కానీ ఇన్ని రోజులు సమ్మె తర్వాత ప్రభుత్వం కొంత దిగొచ్చి కొంతమేరకు జీతాలు పెంచింది. కార్మికులు మాత్రం పూర్తి సంతృప్తి చెందలేదు, ఇంకా నిరాశతో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలని, గత ఏడేళ్లుగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే అనేక తరగతుల కార్మికులకు వాటర్ సెక్షన్లో కానీ, లీక్ వర్కర్లు కానీ, టౌన్ ప్లానింగు, పార్కుల్లో పనిచేసే వాళ్ళు, సెక్యూరిటీ గార్డ్స్, హెల్పర్లు, అటెండర్లు, వీళ్ళందరూ కూడా ఈరోజు పెరగాల్సినంత జీతాలు పెరగలేదు అనేటువంటి కొంత అసంతృప్తితో ఉన్నారు. ఏమైనా ప్రభుత్వం ఒక దారికి వచ్చింది, ఇంకా పూర్తి దారికి రాలేదు. అదే సందర్భంలో ఈ సమ్మెకాలపు జీతానికి సంబంధించి ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాం. ఉదయం ఒకసారి మంత్రి గారు పిలిచి మాట్లాడారు. మంత్రి గారు నేను సానుకూలంగా ఉన్నాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అట్లాగే గత పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలైనటువంటి డిమాండ్లకి అధికారులతోటి సంప్రదించి వాటిని కూడా పరిష్కారం చేస్తామన్నారు. డిఎంఏ గారు గత మూడు రోజుల క్రితం మాట్లాడారు మాతోటి. అవన్నీ కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ పరిష్కారం చేసుకునే మున్సిపాలిటీల నుంచి డబ్బులు ఇచ్చే పథకాలు కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, దాన సంస్కారాలకు పదిహేను వేల నుంచి ఇరవై వేలకి, ఎక్స్గ్రేషియా ఐదు లక్షల నుంచి ఏడు లక్షల పెంపు, ఇవి మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మంత్రి గారితో మాట్లాడి వీలైనంత త్వరగా వాటిని పరిష్కారం చేస్తామని వారు హామీ ఇచ్చున్నారు. కాబట్టి హామీలతోటి పాక్షిక విజయం అయినప్పటికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల మధ్య ఏకాభిప్రాయం లేకపోవటం, కొన్ని కార్మిక సంఘాలు స్వార్థపర సంఘాలు ప్రభుత్వానికి లొంగిపోయి మూడు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలకే ఘన విజయంగా చెప్పుకునేటువంటి ఒక దుస్థితి ఈరోజు కార్మికులకు ఎదురైంది. ఈ నేపథ్యంలో రాబోయేటువంటి కాలంలో పన్నెండో పీఆర్సీ కోసం ఎప్పుడు పీఆర్సీ వస్తే ఉద్యోగులు ఉపాధ్యాయులతో కలిసి భుజం కలిపి పన్నెండో పీఆర్సీని పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులందరికీ సాధించి పెట్టడానికి మరో పోరాటానికి సిద్ధం కావాలని మా సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జరుగుతున్న సమ్మెని తాత్కాలికంగా వాయిదా వేస్తా ఉన్నాం. మంత్రి గారు డిఎంఏ గారు ఇచ్చిన హామీల్ని ఆగస్టు ఐదో తేదీలోపు అమలు చేయకపోతే ఐదో తేదీ నుంచి విజయవాడలో రాష్ట్ర కేంద్రంలో రిలే దీక్షలు, అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర నాయకత్వం ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధం కావాలని మన రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఇదే సందర్భంలో ఇప్పుడు మరలా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక కార్మికుల్లో ఒక ఆందోళన ఉంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కార్మికుల్ని మూడో కాంట్రాక్ట్ పద్ధతిలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకునే విధానాన్ని స్వస్తి చెప్పి వర్క్ అవుట్సోర్సింగ్ పేరుతో కార్మికుల్ని మున్సిపాలిటీల నుంచి బయటికి గెంటేసే విధానం అమలు చేశారు. రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో తెచ్చారు. ఆ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోకి వ్యతిరేకంగా సిఐటి సంఘం సుమారు నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రాణత్యాగాలు చేసి జైలుకి వెళ్ళొచ్చి పోరాటాలు నడిపాం. మరలా ఇప్పుడు నెల్లూరులో తొమ్మిదవ వార్డులో, అట్లాగే కావలి, దాంతోపాటు తిరుపతి జిల్లా గూడూరులో వర్క్ అవుట్ సోర్సింగ్కి సంబంధించిన పైలట్ ప్రాజెక్టు ప్రారంభించారు. మంత్రి గారిని ఉదయం కలిస్తే మా ముఖ్యమంత్రి గారు పరంగా ఉన్నారు, వర్క్ అవుట్ సోర్సింగ్ చేయాల్సింది అంటున్నారు. మేము ఒకటే చెప్పాం, అయ్యా ప్రస్తుతమే జీతాలు చాలట్లేదు, భద్రత లేదని మా ఉద్యోగాలు పర్మనెంట్ చేయమని కోరుతున్నాం. ఆప్కాస్కి ఒక ఇబ్బంది ఉంది, ఎప్పుడు ఆప్కాస్ తీసేస్తారని కార్మికులు అలజడి ఉంది. దీనికి తోడు ఇప్పుడు మరలా మీరు ఈ రకమైనటువంటి వర్క్ అవుట్ సోర్సింగ్ తీసుకురావటం మంచి పద్ధతి కాదండి. గతంలో మీరు మేము నాలుగున్నర సంవత్సరాలు తలపడ్డాం, మరలా దాన్ని ముందుకు తీసుకురాకండి అని చెప్పాం. లేదు లేదు ముఖ్యమంత్రి గారు దీనికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులు, ఎన్ఎంఆర్లు, క్లాప్ డ్రైవర్లు వీళ్ళకి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల రూపాయలు మాత్రమే జీతాలు ఇస్తారు. మున్సిపల్ కార్మికులతో పాటు ఇంజనీరింగ్ కార్మికులతో పాటు సేవలు అందిస్తున్న ఈ కార్మికులకి కనీస వేతనాలు పద్దెనిమిది వేలు ఇరవై ఒక్క వేలు ఇవ్వకుండా అతి తక్కువ వేతనాలు ఇచ్చి ఇప్పుడు వారిని శ్రమ దోపిడీ చేస్తున్నారు. రేపొద్దున వర్కౌట్ సోర్సింగ్ వస్తే ఇప్పుడు పనిచేసే మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకే కాకుండా ఈ బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, ఎన్ఎంఆర్ కార్మికులకి అసలు భద్రతే ఉండదు, ఉద్యోగాలు గ్యారంటీ ఉండదు. మున్సిపాలిటీల్లో పని బయటకు ప్రైవేట్కి ఇచ్చి పోస్టులన్నీ అమ్ముకునేటువంటి ప్రమాదం రాబోతుంది. అందుకని మేము ఇతర కార్మిక సంఘాలకు ఈరోజు అవకాశవాదంతో వ్యవహరించిన రాబోయే పరిణామాలు కార్మికులకు తీవ్ర నష్టం తెచ్చేట్టుగా ఉన్నాయి. కాబట్టి తీవ్ర పరిణామాలు ఎదుర్కొనడానికన్నా ఐక్యంగా కలిసి రమ్మని అన్ని కార్మిక సంఘాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మా కార్యాచరణని ఇంకో నాలుగైదు రోజుల్లో రాష్ట్ర కమిటీ జరిపి ఈ వర్క్ అవుట్సోర్సింగ్ విధానం, ఇతర కార్మికుల డిమాండ్లు, సమ్మెకాలం ఇప్పుడు మంత్రి గారు డిఎంఏ గారు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఒక కార్యాచరణ మేము రూపొందించబోతున్నాం. పోరాటాన్ని అయితే విరమించేది లేదు, సమస్యల పరిష్కారం అయ్యేదాకా పోరాటాన్ని కొనసాగిస్తామని, ఆ పోరాటాల్లో కార్మికులందరూ కలిసి రావాలని చెప్పి A P municipal workers and employees federation రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఇవన్నీ పీకులు.
తాత్కాలిక వాయిదా, సమ్మె తాత్కాలిక వాయిదా.